ఒరే ఏ ఊర్రా బ్యాండోలో?
ఏ బాబు పక్కన బుడ్డి బుక్ చేసాం,
చిన్నపుట్టుడే
చిన్న బుడ్డిలో బుక్ చేసాం.
సరే ఆలోచిస్తుందా? ఒరే పెండ్లు కూతురు ముస్తాబ్ ఇంకా అవ్వలేదేట్రా?
పెళ్లి కూతురు ముస్తా భావనట్టుగా ఉంది కానీ
వచ్చేస్తాను వచ్చేస్తాను, వాంచండి.
పెళ్ళి పెళ్ళి.
ఏం బ్రేక్ డాన్స్ రా. ఒరే మంత్రులు, ఆగండి. వేద మంత్రులు, వేద మంత్రులు, పెండ్లు కొడుకు పెండ్లు కూతురు మధ్య ఉంది వేదవలు ఇద్దరుకున్ను. ఒరే పెండ్లు కొడుకు పెండ్లు కొడుకు,
ఏమైనా పంతులు గారు? నమస్కారం అండి పంతులు గారు.
శుభం వేదవా శుభం వేదవా శుభం వేధవా.
ఎలాంటి పంతులు గారు శివనే?
ఒరే వెధవా అనగా మా పంతులకు ఊతపదం గాని ఇందుకు నువ్వు ఎవడవరా?
అవునండి, నేను పెళ్లి కొడుకునండి.
నీవు పెండ్లు కొడుకు.
అవునండి పంతులు గారు.
శబాస్ బాగున్నావురా, గంగరోజులాగా ఉన్నావురా వెధవా.
ఏమండి పంతులు గారు?
ఒరే కాలేమిటి వీరగట్టగలు తిరిగి వస్తుంది.
కొంత స్టైల్ అండి.
ఒరే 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 పెళ్లి సామలున్నా మట్టేస్తాం, పెళ్లి సామాన్లు పెట్టా మట్టేస్తావు వేధవా.
లే పంతులు గారు, వేడంగా ఉన్నానండి. లేదు చూసానండి.
అవునరా, నువ్వు పెళ్లి కొడుకువు.
అవునండి, నా పేరు చిరంజీవి అండి, శంకరధామ బిఎస్.
నీ పేరేం పేర్రా? నీ పేరు చిరంజీవి. ఓ శంకర్దాదా ఎంబీబీఎస్.
అవునండి పంతులు గారు.
బాగోదు నీ సొట్టకాలు, నీ సెటప్, నీ గెటప్, నీ కళ్ళజోడు, నీ తలబాగా ఆర్టిస్ట్ బస్ స్టాప్లో ఉంది వేధవా. అబ్బాయి అలాగే వెనక్కి వెళ్ళాను, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఏమండి పంతులు గారు?
ఒరే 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 మళ్ళీ మట్టేస్తావు ఆగురా, మట్టేస్తావు వేధవా, ఆగురా. అమ్మాయి అమ్మా నిన్ను కాసిన తల్లిదండ్రులు కో దాండము. అమ్మ దుకాణం సొరదు, దుకాణం సొరదు.
మా అమ్మే మా తల్లే ఎంత చక్కగా ఉన్నావు ఎలుగుబంటి పిల్లలాగా. అమ్మాయి ఓ దోమ పొడుతున్నామమ్మా. ఒరేయ్
ఆ బాబు పంతులు గారు, మా అమ్మాయి సక్కదాని సుక్క 3 7 జిల్లాలకు అందగత్తి.
7 జిల్లాలకు అందగత్తి. ఒరేయ్ ఇన్ని జిల్లాలు తిరిగాను గాని ఇటు మెరుపుతేనంతవరకు చూడలేదురా వెధవ.
ఎక్కడ చూడబో చూడబోవు, ఎక్కడ అసలు కనిపించదు ఇటువంటి అందగత్తి.
ఆహా, ఒరే ఎవరో పిలుస్తుంది.
పిల్లడం కాదు, అప్పుడప్పుడు తల ఊపుతుంటది.
ఓ తల ఊపుతుంటుందా? ఏంటి కొనుక్కుంటుంది ఏమిటి?
చిన్న మిటకరింపు ఉంది బాబు, మిసిక్కొళ్ళు, చిన్న మిసిక్కొళ్ళు,
ఏం మా చంద్రరాజు చూసి కొనుక్కొడుతుంది ఏంటి అనుకుంటున్నాను నేను. ఓహో విసుక్కొల్లా ఎటు ఎక్కిరిస్తుంది ఏమిట్రా?
చిన్న వంకమూతి బాబు,
వంకమూతే ఎటు నాలుగు కీడుతుంది ఏమిటి?
చిన్న పాము నాలుగు బాబు.
పాము గండాన పుట్టిందే మా అమ్మే మాతలా. ఓపుగా మోపుగా పిలక ఎలక తోకలు పిలక ఏమాత్రం మర్రి రోడ్లాగా ఉంది. ఎప్పుడు పడి స్నానం చేయలేదు పిలక్కి.
పంతులు బాబు, కొప్పు చూడు, కొప్పు అందం చూడు, మా పెద్ద కురులని మా పాప ఊపుతుంది.
ఊపుతుందా అమ్మా? ఓపుక గట్టి కోపకెళ్ళి గడ్డలు పడిపోగల పిలక. అమ్మాయి ఓ దోమ పొడుతున్నామమ్మా. ఓయ్ అవునమ్మా, నువ్వెవరవమ్మా? ఒరు ఏంటంటుందిరా?
నేను పెళ్లి కూతుర్ని అంటుంది.
ఓ నువ్వు పెండ్లు కూతురువా? ఎలుగుబంటి పిల్లలాగా ఉన్నావమ్మా. అమ్మాయి నువ్వు పెండ్లు కూతురువు, నీ పేరేం పేరమ్మా? ఎందుకురా ఏడుస్తుంది?
మీరు నలుగురిలో పెట్టారు కదా, ఇంతవరకు ఇంట్లో వచ్చేది కాదు. 5 అంతస్తుల మేడ వేసి తాళం వేసేవాళ్ళు.
ఆహా,
నలుగురిలో పెట్టడం సిగ్గుపడదు, సిగ్గు అంటుంది.
ఏటమ్మా నీ ముఖం సిగ్గా? మా కాగమ్మ కాకమ్మ కాకమ్మ ఏంటంటుందిరా?
మా నాన్నగారు 5 అంతస్తుల మేడలో పెట్టి తాళం వేస్తారు, బయట తిరగనిచ్చారు కాదు.
ఓహో మీ నాన్నగారు ఇంట్లో పెట్టి స్థలం వేస్తారా? నీకు బయట తిరగనిచ్చారు కాదు. మీ నాన్న మంచి పని చేశారమ్మా. నువ్వు కానీ ఇంట్లో ఉన్నదాని వీధిలోకి వచ్చావనుకో, ఇంట్లో నున్నో వీధిలోకి రారు, చిన్నపిల్లలు జ్వరం పెట్టుకుంటారు. అందమో ఎంత అంత అందమా, పగల సూతు రాత్రి కల్లా కొత్తవు. అమ్మాయి ఎలాగా నీ పెళ్లి చూడకి ఇంతమంది పెద్దలాగా వచ్చి కూర్చున్నావు కదా, పేరు చెప్పదు ఎలా తల్లి? ఒకసారి పేరు చెప్పమ్మా. పేరు కాదు పేరు. ఏం పేరమ్మా? ఏంటి కొక్కెక్క?
కాదు బాబు, త్రిష.
ఓహో త్రిస.
త్రిష.
త్రిస త్రిస కట్ట కొక్కెక్క సింపుల్ చెప్పేస్తుంది పేరు. ఇంకొక పేరు ఉందా? ఏం పేరమ్మా? ఏంటి గుయక్క?
కాదు బాబు, భూమిక, భూమిక, భూమిక త్రిష సినిమా ఆటల పేర్లు పెట్టాం.
ఓహో ఓహో త్రిస భూమిక, భూమిక త్రిస సినిమా యాక్టర్ల పేర్లు. త్రిసకెక్కడ భూమిక గుయక్కట. అమ్మాయి పేరంటాలు.
నమస్కారం అండి పంతులు గారు.
పానసకాయలు పానసకాయలు పానసకాయలు.
ఎందుకో కూరండుకో.
అవునమ్మాయి నువ్వెవరువు?
నేను పేరంటాను.
నువ్వు పేరంటాలవు.
అవును.
శబాస్, పెండ్లు కూతురు మాట అలాగుండండి, పేరెంట్ మాత్రం క్లాసుకుందండి పిల్ల. అమ్మాయి ఎవరమ్మా ఈవిడి?
ఏమండి ఈవిడా పెళ్లి కూతురు మా చిన్న ఆడపడుచు.
పెండ్లి కూతురు మీ చిన్న ఆడపడుచా?
అవునండి.
చిన్న ఆడపడుచు అంటున్నావు కదా, ఎందరు ఉన్నారు ఏమిటి?
వాళ్ళు ముగ్గురు అక్కచెల్లెలు.
ఆహా,
వాళ్ళు ఇద్దరు కన్నా ఈ మా అందగత్తి రూపవతి గుణవతి కూడా.
చూడండి, వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళట. వాళ్ళిద్దరికన్నా ఈవిడే అందగత్తి రూపవతి గుణవతి. ఈవిడెంత అందంగా ఉంది, ఇంకొక ఇద్దరు ఇంకెలాగుంటారు?
పొంగ 1 2 3.
బాగుంది. 1 2 3.
పంతులు గారు, మా అమ్మాయి ఇంగ్లీష్ మీడియం చదివిండు, ఆమెకి ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదు.
ఆహా, తెలుగు రాదు.
మేము ముగ్గురు మగ చెల్లెలు మనం 1 2 3 అని చెప్తుంది.
ఓహో, 1 2 3 ఇంగ్లీష్లో గొప్ప కీలు చెప్తుంది బాగా.
ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో.
అమ్మా మాయమ్మే మా తల్లి.
పొంగ మంగ
అమ్మ గాబరు పడకు, గందికి పడకు, అల్లో కొలలు పెట్టకు, చెప్పలు నేను చక్కగా చెప్పమ్మా.
పొంగ మంగ
పొంగో మంగమ్మ పచ్చే అవునరా ఒరే?
లేదండి పంతులు గారు, ఇంటి అంత ఎప్పచ్చు కాదు, మా ఇంటి అందరం ఎంప్లాయర్స్ అంటుంది.
ఎప్పచ్చంతుంది ఏమిటి? ఓహో, మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంప్లాయర్సా? అలా చెప్పచ్చు కదమ్మా. పొంగో మేము అంగమ్మ పచ్చే. మీ ఇంట్లో అందరూ ఎప్పచ్చు కాదు, మీ ఇంట్లో వాళ్ళందరూ ఎంప్లాయర్స్. ఎవరెవరు ఏం చేస్తున్నారు?
మా అమ్మకు గుగ్గుమే,
ఏటి మీ అమ్మ గుగ్గులమా?
లేదండి బాబు, ఉద్యోగం బాబు.
ఓహో ఉద్యోగము. ఓహో మీ అమ్మగారు ఉద్యోగం చేస్తున్నారా? మీ అమ్మగారు ఏం ఉద్యోగం చేస్తున్నారమ్మా?
మా అమ్మకు కంగ
మీ అమ్మ కంగ.
అదేంటి బాబు, కండక్టర్ బాబు, లేడీ కండక్టరు.
ఓహో కండక్టరు. కండక్టర్కి కంగ, ఉద్యోగికి గుగ్గిలము, ఎంప్లాయర్స్కి ఎప్పచ్చి. అవునరా, అమ్మాయి భాష జ్ఞానం ఎట్టగుంది?
ఓయ్, అమ్మాయికి ఇక్కడ చదివించలేదు, అమెరికా చదివించాం. అందుకే ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదు అసలు.
అమెరికా దోబస్ చదివే.
అంతే తప్ప తెలుగు రాదు.
ఒరే అది అమెరికా దోబస్ లాగలేదు వెధవా, ఎలుగుబంటి భాషలాగా ఉందరా.
నీకు ఎలా వినిపిస్తుంది పంతులు?
అవునా?
పొంగ మంగ ఆకు గుగ్గుమే,
మీ నాన్నకి గుగ్గిలమేనే. మీ నాన్నకేం ఉద్యోగం అమ్మా?
మంగ ఆకు గెంగ
ఏడు మీ నాన్న గెంజి లేదా?
ఇంజనీర్ బాబు.
ఓ ఇంజనీరు.
ఇంజనీరు.
ఇంజనీరు గెంజి లేదు, అది కడుపు నిండిపోద్ది.
పొంగ ఆకు గుగ్గుమే
నీకు గుగ్గిలమేనే. నీకేం ఉద్యోగం అమ్మా?
గేయమ్మ కాకు
గేయమంటే గేదెలు కాసుకోవడమా? ఏంటంటుందిరా
నేను ఏ నమ్మను, డాక్టర్ నీకు జ్వరం వచ్చి చెప్పు ఇండియన్ చేసేస్తాను అంటుంది.
అమ్మా? నీకు ఒక దండము.
నాకు పెద్ద కెంగ, పెద్ద కెంగ
పెద్ద చిరంజి ఏడు పూసలు ఇప్పుడు అంత
మొన్న పొడిపించుకున్నాను.
అగే
మరి దాంతో మనుషులకు చెయ్యు, లేకపోతే మీ నాన్నకు పొడిచి.
కట్టం కొద్ది
అటువంటి పనులు ఏడు చేయకమ్మా. వెనక్కి వెళ్ళమ్మా, వెనక్కి వెళ్ళమ్మా, మా అయ్య అమ్మే మా తల్లి. ఒరే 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 పోయకలు పట్టుకుంది వేధమా. ఏమిటి పచ్చడి పంది ట్రైన్ పనులు శిల్పి ఎక్కటాలా?
ఏమండి పంతులు, చిన్న చిలిపేటాలండి. అవునండి, పిల్లల మీద గారుగా ఉందండి, మరి తొందరగా ఉందండి.
ఏంటి మంచి స్పీడ్గా ఉండవేమిటి? పెళ్ళంటే తొందరగా ఉంది.
అవునండి పంతులు గారు.
అవునరా, ఇంత తొందర అంటున్నావు కదా, ఇంత వయసు ఎంతరా?
ఏనండి, నా వయసు 18 సంవత్సరాలు పంతులు గారు.
18 సంవత్సరాలా?
అవునండి.
నీకు పోయగలం పట్టుకుందరా వేధవా.
ఏమండి
మగ కొరవడం కనీసం 10 సంవత్సరాలకు ఉండొచ్చు కదా.
పంతులు గారు, మా నాన్నగారు కట్నం కాడ పెళ్లి చేసేస్తానండి.
ఓహో, మీ నాన్నగారు కట్నం కాసిపడి నీకు పెళ్లి చేస్తున్నారు.
అవునండి.
నీకు ఏమాత్రం కట్నం ఇస్తున్నారా?
50,000 కట్నమండి, 100 పళ్ళ భూమి, ఒక మారుతి కారు ఒకటి.
ఇంకేమిస్తున్నారు? ఇంకేమిస్తున్నారు? ఎందుకు తుడుచుకోవడానికా?
కాదు పంతులు గారు.
పొంగ
ఆ.
పొంగ కొయ్యమ కిమ్మ కక్కమ్మో ఏంటంటుందిరా?
పంతులు గారు కారు మీద సినిమాకి వెళ్తామంటుందండి.
ఓహో, కారు మీద సినిమాకి వెళ్తారా? మరి కుయ్యమండం ఏమిటి?
అవునండి. ఆరునండి పంతులు గారు.
ఆర్నం.
అవునండి.
అమ్మాయి అమ్మా అటింకుండు నల్లగా ఇంటి అద్దు నాకు. ఎక్కడికా వెళ్ళారు కారు మీద?
ఏకొక బొక్కంగా ఏకొక బొక్కంగా
అవునరా, ఈ గొక్కమేటి బొక్కంగేటి ఏమిటి ఇదంతను?
ఏమండి పంతులు గారు? వీరఘట్టం బస్ స్టాండ్ ఉంటుందండి.
ఓహో, వీరఘట్టం బస్ స్టాండ్లో ఏం జరిగింది?
అవునండి.
మొంక గొక్కంక మయగమంగ.
మనుషులు అడ్డుకొస్తే ఏం చేసావురా?
పంతులు గారు మనుషులు అడ్డుకొస్తే బేక్ మీద అడుగేస్తారని చెప్తుందండి.
అవునరా బ్రేక్ ఇన్స్పెక్టరు, ఏం కావాలి అంత పైకి లేకపోతే బ్రేక్ పడదా?
ఏంటండి? లే చిన్న అనుభవం ఉందండి.
చిన్నదే బాగా అనువురా.
లే చిన్నదండి. ఒక చేయండి పంతులు గారు.
ఇంకేమిస్తున్నారా? చేనిస్తున్నారు.
అవునండి.
ఒరే పెండ్లి కూతురు తండ్రి రారా వేధవా.
ఆ పంతులు గారు మాధవా. లేదు బాబు, మీరు అగ్రజాతి, మిమ్మల్ని అంటే మాకు కొల్లు పోతాయి.
అవునరా అవునరా, ఏమిట్రా మీ అల్లుడు అన్నట్టు చెప్తున్నా, వాడు చెప్పిన
ఏమండి పంతులు గారు?
మా అల్లుడికే ఎక్కలేని భూములు భూములు, ఫ్యాక్టరీలు, బస్సులు, లారీ, రోడ్డు మీద వెళ్ళిన వల్లే అరువే.
ఇస్తున్నావా? రోడ్డు అంటే వెళ్ళిపోయినవన్నీ నువ్వు.
అన్ను మా అల్లుడికే
ఒరే
ఏమండి పంతులు గారు?
అన్నీ అరువే.
వజ్రులు లాంటి పెళ్ళము, ఖర్జూరం లాంటి మామ, నీ తనివి తీరిపోద్ది.
అవునండి. అవునండి. పంతులు చేయని అడగండి.
చైనా అవునరా చైనా అంటున్నాడు.
అవునండి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.